ఖమ్మం ఎంపీ అభ్యర్థి విషయంలో కాంగ్రెస్ ఎలాంటి ఆలస్యం చేయలేదన్నారు ఆ పార్టీ ఎంపీ Renuka Chowdhury. సరైన సమయంలోనే అభ్యర్థిని ప్రకటించామన్నారు. ఖమ్మం స్థానంలో తప్పక గెలిచి తీరుతామన్నారు. ఇక కేసీఆర్ లైవ్ షోపై సెటైర్లు వేసిన రేణుక మరిన్ని అంశాలు ప్రత్యేకంగా టీవీ నైన్ తో పంచుకున్నారు. ఒకసారి చూద్దాం.
ఎంపీ Renuka Chowdhury మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఖమ్మం కాంగ్రెస్ అభ్యర్థి ఎంపికపై ఇంత ఆలస్యం ఎందుకు అయింది? ముఖ్యంగా జిల్లాలో ఇంతమంది మంత్రులు, మీరు సీనియర్ నేతలు ఉండగా అభిప్రాయ భేదాలు వచ్చాయి, మీ మధ్య వర్గ విభేదాలు ఉండటం వల్లే చాలా ఆలస్యమైంది, పొరపచ్చాలు వచ్చాయి అనేది ప్రధానంగా చర్చ జరుగుతుంది.
మా ఆలస్యం సరే, బీఆర్ఎస్ ఎందుకు నిన్నటి వరకు ఆగి నిన్న అనౌన్స్ చేశారు? వాళ్ళకేం తొందర, ఏ టైం దొరికింది వాళ్ళకి? ఇంకింతేలే, ఐదు సంవత్సరాలు రిటైర్మెంట్ కదా, సో వాళ్ళకి ఇట్లా టైం దొరికింటుంది. వాళ్ళు కూడా ఆచితూచి, మేమేమీ ఆలస్యం లేదు, సమయానికి ఇవాళ లాస్ట్ డే నామినేషన్ అంటే చట్ట ప్రకారంగా ఇవాళ వరకు ఎవరైనా నామినేషన్ వేయొచ్చు.
అంటే ముఖ్య నేతలు, జిల్లాకు చెందినటువంటి ముఖ్య నేతలు మీరు అందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అభ్యర్థిని సూచించడం, ఏకాభిప్రాయం రాకపోవటం వల్ల అధిష్టానానికి కొంత ఇది క్లిష్టంగా మారింది అనేది చర్చ జరుగుతుంది.
నేను ఏ అభ్యర్థి ఏ అది వాస్తవం, అందరూ అడిగినారు, అడగటం తప్పు కాదు. ఒక ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఆశించవచ్చు, తప్పు లేదు. ఒక్కసారి అధిష్టాన నిర్ణయానికి వచ్చినప్పుడు దాని తర్వాత ఇంకా మేము తోక ఉల్లాడించడం మానేసేయాలి. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ జమ్మని చాలా మంచి క్యాండిడేట్ ఇచ్చారు. వాళ్ళు కొత్త వాళ్ళు కాదు, ఈ ఖమ్మము వాళ్ళే కాబట్టి లోకల్ అనే సమస్య అది తీసేసాము. రెండవది, వాళ్ళు గతంలో ఇక్కడ బోల్డ్ అన్ని ప్రజల కోసం చేసిన సాక్రిఫైజెస్ అవన్నీ కూడా ఉన్నాయి. వాళ్ళ ఇండ్లు అన్నీ కూడా గవర్నమెంట్ స్కూల్స్కి ఇవ్వటం, ఎన్నో వందల ఎకరాలు భూములు పబ్లిక్ ఉపయోగపడేటట్టు ఇవ్వటం. అబ్బాయి కూడా చదువుకొని విదేశాల్లో కూడా చదువుకొని వచ్చిన వ్యక్తి. వాళ్ళు కుటుంబ వ్యాస వ్యాప్తిగా వాళ్ళు ప్ర ప్రజలకు సేవలు అందించిన వారు, ప్రజలు బాగా గౌరవిస్తారు. కాబట్టి నన్ను అడిగితే అన్ని విధాలుగా సూటబుల్ క్యాండిడేట్, ఆలస్యమైన అందంగా సెట్ అయింది.
అంటే కమ్మ సామాజిక వర్గం ప్రభావితం చేయగలిగేటువంటి ఈ ఈ జిల్లాలో గతంలో కూడా కమ్మ సామాజిక వర్గానికి ఇచ్చారు. మరి ఎందుకు ఆ సామాజిక వర్గాన్ని పరిగణలోకి తీసుకోలేదా? ఒకవేళ ఆ ఓటర్ని, ఆ వర్గాన్ని మీ వైపుకి ఏ విధంగా తిప్పుకుంటారు? మీ వ్యూహం ఏంటి?
అయ్యో భలే చెప్తారండి మీరు.